దాత్రి ఇదిగో డాగ్ ఏడుస్తుంది, పప్పి ఏడుస్తుంది. రామ్మ రామ్మ చెప్పు. ఎస్ చెప్పు బేబీ. ఏడుస్తున్నా, నాకు దాత్రి కావాలి. ఏడవద్దా? సరే బేబీ, రా బేబీ. దాత్రి ఏందివి? ఏందివి? గాజులు. ఎవరివి? అమ్మవా? ఎందుకు తీసుకున్నావా? నువ్వు వేసుకోవడానికే? బాగున్నాయా? బాగున్నాయా గాజులు? సరే వేసుకో, గాజులు వేసుకో. దాత్రి వేసుకుంటుంది గాజులు. అమ్మకి ఇవ్వమ్మా. ఏమమ్మా నీకు కావాలా? బాగున్నాయే. అమ్మకిచ్చే, అమ్మ వేసుకుంటుంది.